Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 23వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మార్కెట్ నిన్నటిలాగే పోతుంది ఫ్రెండ్స్, ఏం ఫాస్ట్ ఏం లేదు, స్లో ఏం లేదు. నిన్న ఎలా వెళ్ళిందో ఈరోజు కూడా అలాగే వెళ్ళింది. నిన్నైతే కనుక 1020 రూపాయలు టాప్ ధర పోయినాయి. ఈరోజు కూడా అలాగే 1020 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా క్వాలిటీలు చూసుకుంటే కనుక 700, 600 అలా పోతున్నాయి, 800, 900 అలాగా. పొడికాయలు నాసుకాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 200, 300 వరకు అయితే పోతున్నాయి. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటివరకు జరిగిన ఏలంపాట్లో 1020 రూపాయలు టాప్ ధర. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.